నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ పరిధిలోని పగుడుపాడు అభివృద్ధి పదంలో దూసుకుపోతోంది. ప్రజలు మరోసారి ఆశీర్వదిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని పగుడుపాడు sarpanch narayana తెలిపారు. తన హయాంలో రోడ్ల విస్తరణ, కాలువల నిర్మాణం జరిగిందని చెప్తున్నారు. వీధి దీపాలు, పాఠశాల నిర్మాణంలోనూ కీలక పాత్ర పోషించినట్లు తెలిపారు. కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆదర్శంగా నిలుస్తున్నామన్నారు. ప్రజలు తనకు మరోసారి అవకాశం ఇవ్వాలంటున్న నారాయణతో మా correspondent Teja face to face.
నేను నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని పడుగుపాడు గ్రామ పంచాయతీలో ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి sarpanch narayana మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి ఈ యొక్క స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వాటి పరిష్కార దిశగా ఆయన ఎలా ముందుకెళ్తున్నారు, గ్రామ అభివృద్ధికి రాబో రోజుల్లో వారు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, వారి మాటలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
నారాయణ గారు, ఎన్నాళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు మీరు స్థానికంగా? అసలు ఈ పంచాయతీకి సంబంధించి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఇక్కడ స్థానికంగా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
నేను సాయంత్రం ఈ గ్రామం మా పెద్దోళ్ళ కాడి నుంచి ఎప్పుడో భీమవరం వెళ్ళిపోయారు నడిచి. భీమవరం వెళ్ళిపోతే సుమారు ఒక 150-200 సంవత్సరం అవుతుంది. అక్కడి నుంచి 3 ఇళ్ళు అక్కడే ఉన్నారు. కుర్రవాళ్ళు అందరూ వచ్చేసారు. మళ్ళీ నేను వచ్చి స్టాండర్డ్గా వచ్చింది ఒక 45 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇక్కడికి వచ్చిన తర్వాత రామారావు స్టార్టింగ్ చేయటమే జెండా నేను పట్టుకున్నా. మా జెండా ఇది. చనిపోయి అక్కడి నుంచి భీమవరం, ఉండి భీమవరం మాది. ఉండి భీమవరం అయితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి 45 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడికి వచ్చాక ఆ రామారావు ప్రభుత్వంలోనే ఎంటీసీ నెంబర్ కింద ఈ స్థానికులు కాటంరెడ్డి వాళ్ళు కోరుకున్న వేరే మంచి వాళ్ళని చూడమని అంటే అప్పుడు నన్ను అందరూ నన్నే కోరుకున్నారు. నేను గెలిచాను. గెలిచిన తర్వాత నేను అభివృద్ధి చేసిందల్లా 170 ఇళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారాగా, ఇటు కాటంరెడ్డి సుందరరామరెడ్డి, మల్లికార్జునరెడ్డి వీళ్ళ ద్వారాగా 170 ఇళ్ళు కట్టించా నా సొంతంగానే. నా సొంతంగా అంటే సొంత కృషితో, ఎవరి దగ్గర ఒక రూపాయి కానీ ఏమి తీసుకునే పరిస్థితి లేదు. నేను అంచేపటికి 10 మందికి పని చేయాలా, ఇదే ఆలోచన నాకు. 10 మందికి ఏదో ఒకటి చెయ్యాలా అన్న ఆలోచనలోనే అప్పుడు 170 ఇళ్ళు కట్టించాను. రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు, అప్పుడు మట్టి రోడ్లు, సిమెంట్ రోడ్లు కూడా ఈ కాటంరెడ్డి సుందరరామరెడ్డి ద్వారాగా, ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారాగా సిమెంట్ రోడ్లు కూడా పోయించా. మన ద్వారా మన పరిస్థితుల్లోనే పోసాం అప్పుడు ఎంటీసీ నెంబర్గా ఉండేటప్పుడు. ఆ తర్వాత రామారావు గారు చనిపోయాడు. ఇంకా పార్టీలో నాకు ఇష్టం లేదు. ఈ చంద్రబాబు నాయుడు అంటే ఆయన్ని ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఆ కోపం చేత నేను ఆ పార్టీ వదిలేసాను. నా కొడుకులు ఎవరైనా వచ్చుంటే తప్పనిసరిగా తెలుగుదేశంలోనే ఉంది. ఆయన ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఆయన వదిలేసి ఉన్నాను. తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి, ఈ కాటంరెడ్డి సుందరరామరెడ్డి వాళ్ళు ఏ రూపంగా వాళ్ళు చాలా గౌరవిస్తారు నన్ను. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉంటే ఆ పరిస్థితి నాకు ఇంకో పార్టీలో ఆయన వైసీపీలోకి వచ్చాడు, వైసీపీలో ఉంటున్నా. ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీలో ఉంటే వైసీపీలోనే ఉంటున్నా. ఇప్పుడు ఆ తర్వాత అందరూ కలిసి లక్ష్మీనారాయణ అయితే బాగుంటాడు సర్పంచ్ కింద, ఎప్పుడు మీతోనే ఉంటున్నాను, మాతోనే ఉంటున్నారు కాబట్టి అవకాశం నాకు ఇచ్చారు. ఈ రోజున సర్పంచ్గా ఉంటున్నాను.
మీరు ఎన్నిసార్లు సర్పంచ్గా ఎన్నికయ్యారు? మీరు ఎన్నికైన తర్వాత మీ గ్రామం సంబంధించిన ప్రజలు మీకు ఏ విధంగా సహకరిస్తున్నారు?
ఒక్కసారి ప్రజల మటుకు అందరూ సహకరించారు, ఎవరు ఇబ్బంది పెట్టలేదు. అలా నోడు లక్ష్మీనారాయణ ఉంటానంటే ఓకే అని చెప్పి అందరూ అనుకొని గ్రామం 500 గడప మా గిరిజన కాలనీ మీటర్లో రోడ్డు కూడా ఒకటి ఉంటే దాన్ని కూడా వేసేసాము. రోడ్లుగా ఏ పరిస్థితి లేదు, డ్రైనేజ్ కాలువలో ఏ పరిస్థితి లేదు. ఇల్లు అంటావు, ఇల్లు అప్పుడు 170 ఇళ్ళు అప్పట్లో నేనేగా సహకారంతో కట్టించాను. బాగా అభివృద్ధి చేసాము. నా పరిస్థితి ఇది. ఈ పరిస్థితిలో నేను
ప్రస్తుతం పంచాయతీ పరిధిలో దీర్ఘకాలిక సమస్యలు ఏమున్నాయి? ఏ ప్రభుత్వం మారినా కానీ చేయలేనటువంటి సమస్యలు అనేవి కొన్ని ఉంటుంటాయి.
కొన్ని ఉంటాయి
సో అలాంటివి ఉన్నాయా? వాటిని ప్రస్తుత గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారా?
లేకుండా ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఇంకా లేకుండా ఉండేలేదు. కాకపోతే ప్రభుత్వంలో కూడా రాబోయే రోజుల్లో కూడా మళ్ళా కాటంరెడ్డి వాళ్ళు కానీ కలవ చేసుకుంటే వాళ్ళదే పంచాయతీ. ఎవరు ఎంత వాళ్ళు వచ్చినా కానీ జరగని పరిస్థితి అటువంటి.
మీకు రాబో రోజుల్లో కనుక మరొకసారి అవకాశం ఇస్తే మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకుందాం అనుకుంటున్నారు? ఇక్కడ స్థానిక సమస్యలపై ఎలా పోరాట దిశగా ముందుకెళ్తారు?
ఇంకా రాబోయే రోజుల్లో అంటే కొన్ని కొన్ని ఇళ్ళు ఉన్నాయి కట్టాల్సినవి. ఆ ఇళ్ళు వరకే అభివృద్ధి చేసే పరిస్థితి, అంతకన్నా ఎక్కువ పరిస్థితి లేదు. మొన్న కళ్యాణ మండపం 12 అంకణాలు దేవస్థానం కళ్యాణ మండపం ఒక ఓపెన్ చేసింది. దాన్ని ఎంపీ కోటాలో ఒక 4 లక్షలు ఇచ్చారు. దేవాలయంలో ఒక 2 లక్షలు వేసి కొంత కట్టాము. ఈ మొన్న పంచాయతీలో ఒక 6 లక్షలు పెట్టి మన పంచాయతీలో మండపం కట్టాం. తలా ఒక రూపాయి ఇస్తే ఆ దేవస్థానం కట్టా. పోలేరమ్మ దేవాలయం ఉంది. పోలేరమ్మ దేవాలయం కూడా అందరూ తలా రూపాయి వేసుకొని మా గ్రామం తరఫున మా గ్రామం అంతా కలిసి పోలేరమ్మ దేవాలయం కట్టాం. రాములూరు దేవాలయం సర్పంచి ఆమె ఏం చేసిందో ఎట చేసిందో నాకు తెలియదు.
ఎవరికైనా మరొకరు పట్టం కడితే, మీరు ఇప్పటికే 2 సార్లు సర్పంచ్గా ఇప్పటికే ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్లారు. రాబో రోజుల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనుకుంటున్నారు? మీరు ఇంకా ఎలాంటి అభివృద్ధి సహకరిస్తారు?
మామూలుగా ఎవరు వచ్చినా కానీ మా తరఫున మా వాళ్ళు ఎవరు గెలిచినా కానీ మా తరఫున వాళ్ళకి సహకరిస్తాను. కానీ పార్టీ ఉన్న వదిలేయను. సహకరించి పని చేస్తుంటే మటుకు నేను కాదనే పరిస్థితి లేదు, బాగా చేసాడు అని చెప్పి అంటాను. ఇప్పుడైనా తెలుగుదేశం వాళ్ళు అయినా సరే బాగా చేశారు, మన గ్రామానికి అంతకన్నా ఏం చేయాలా అని అన్న మాట అంటాను. కానీ వ్యతిరేకంగా మాట్లాడను. వ్యతిరేకంగా చేస్తే వ్యతిరేకంగానే మాట్లాడను, ధైర్యంగా వ్యతిరేకంగా మాట్లాడను.
ఇది ఏదైతే కూడా తాను ఉన్నటువంటి గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఇప్పటి వరకు తాను సర్పంచ్గా 2 మార్లు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టాను. రాబో పంచాయతీ ఎన్నికల్లో ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కావచ్చు, లేదా సామాజిక వర్గానికి చెందినటువంటి కేటగిరీ పనులు వచ్చినా కానీ మరింత అభివృద్ధి దిశగా కూడా తన గ్రామాన్ని రూపుదిద్దుకుంటానని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక sarpanch narayana చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్తో కలిసి తేజ, YK TV network, Nellore జిల్లా పడుగుపాడు గ్రామ పంచాయతీ నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.